భక్తులందరికీ నమస్కారం. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానంలో గత తొమ్మిది రో తొంభై రెండు రోజుల హుండీ ఆదాయాన్ని శ్రీ స్వామి అమ్మవారి ఆలయాల్లో ఉన్న హుండీ ఆదాయాన్ని లెక్కించగా అమ్మవారి ఆలయంలో యాభై లక్షల డెబ్బై ఆరు వేల నూట నలభై తొమ్మిది రూపాయల ఆదాయం రాగా శ్రీ స్వామివారి ఆలయంలో తొమ్మిది లక్షల తొంభై ఏడు వేల పదహారు రూపాయల ఆదాయం వచ్చింది. అదేవిధంగా అన్నదానం హుండీలో ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయల ఆదాయం కాగా పూర్తి ఆదాయం కలుపుకొని అరవై లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల పదమూడు రూపాయల ఆదాయం వచ్చింది. దీంతో పాటుగా మిశ్రమ వెండి నలభై నాలుగు తులాల ఏడు గ్రాములు కాగా మిశ్రమ బంగారం మూడు తులాల నాలుగు గ్రాములుగా నోట్ చేయబడింది. అన్నదానం హుండీలో ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయల ఆదాయం వచ్చింది. దీంతో పాటుగా మనకు మూడు యుఎస్ అండ్ ఒమన్ కరెన్సీస్ రావడం జరిగింది. మొత్తంగా హుండీ లెక్కింపులో వివిధ సేవా సమితి సభ్యులు, ఆలయ అర్చకులు, సిబ్బంది, దీంతో పాటుగా గ్రామ ప్రజలు, మాజీ ధర్మకర్తలు, మాజీ చైర్మన్లు, పర్యవేక్షకులుగా దేవాదాయ ధర్మాదాయ శాఖ మహబూబ్ నగర్ అసిస్టెంట్ కమిషనర్ శ్రీ మదనేశ్వర్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఇందులో హుండీ లెక్కింపులో పాల్గొన్న అందరు సభ్యులకు, సేవా సమితి సభ్యులకు అండ్ దాంతోపాటుగా గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. హుండీ లెక్కింపు తదనంతరము శ్రీ స్వామివారి ఆలయంలో ఉన్న హుండీ కౌంటింగ్ మొత్తాన్ని డిసిసిబి బ్యాంక్ అలంపూర్కు అండ్ అన్నదానం అకౌంట్లో ఉన్న అమౌంట్ని మొత్తము టీజీబీ బ్యాంక్ అలంపూర్ బ్రాంచ్కు, దాంతోపాటు అమ్మవారి ఆలయంలో వచ్చిన మొత్తాన్ని మన యూనియన్ బ్యాంక్ అలంపూర్ బ్రాంచ్ అకౌంట్కు జమ చేయడం జరిగింది. ధన్యవాదాలు.